CHITTOOR updatenews కి స్వాగతం. భారతీయ సరుకుల దిగుమతులపై సుంకాన్ని యాభై శాతానికి పెంచుతూ అమెరికా అధ్యక్షుడు రోనాల్డ్ ట్రంప్ ప్రకటించడానికి వ్యతిరేకంగా చిత్తూరు మహాత్మా గాంధీ విగ్రహం వద్ద సిపిఐ, సిపిఎం ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్ నాగరాజు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం జిల్లా కార్యదర్శి వాడ గంగరాజులు మాట్లాడుతూ భారతీయ సరుకుల దిగుమతులపై సుంకాన్ని యాభై శాతం పెంచుతూ అమెరికా దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెంచడంతో మన ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం పడిందని, అమెరికా భారతదేశంపై పెత్తనాన్ని సహించే పరిస్థితి లేదని వామపక్ష పార్టీలు ఘాటుగా స్పందించింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కె మణి, జిల్లా నాయకులు Dasari Chandra, K Vijayagauri, K Ramadevi, P Raghu, H Balajirao, A Jamilabi, V Komala, K Latha, S Devayani, C P M జిల్లా నాయకులు కాంచీపురం సురేంద్రన్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో వామపక్ష పార్టీలు అమెరికా సామ్రాజ్య దేశం భారతదేశం పైన సుంకాలు యాభై శాతం విధించడం వల్ల ఈ భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలపైన కూడా అధిక భారం పడడం వల్ల ధరలు కూడా విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల కార్మికులు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ సంబంధించిన గూడ్స్ కార్మికులు, పరిశ్రమలు, టెక్స్టైలు, గ్రైనైట్ అన్ని కార్మికుల్లో పనిచేస్తున్న కార్మికులు, యాజమాన్యం కాకుండా కార్మికులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఈ అమెరికా దేశ విధానాల వల్ల మనకు నష్టం కలుగుతుంది. అందుకోసమే వామపక్ష పార్టీలు ఈరోజు నిరసన కార్యక్రమానికి పిలిపివ్వడం, అందులో భాగంగా చిత్తూరు కేంద్రంలో ఈ జిల్లాలో సిపిఐ, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఈ నిరసన కార్యక్రమం జరుగుతోంది. అందుకోసమే భారతదేశం పైన వేస్తున్నటువంటి అమెరికా దేశ పన్నులను వెంటనే వ్యతిరేకించాలా భారతదేశ వ్యాప్తంగా అనేసి కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికైనా ట్రంప్ వెంటనే భారతదేశం వేసిన సుంకాలని వెనక తీసుకోవాలని వామపక్ష పార్టీలు అమెరికా దేశాన్ని హెచ్చరిస్తూ ఉంది.
అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని చెప్పి వామపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే చిత్తూరులో కూడా సిపిఎం, సిపిఐ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. ప్రధానంగా కేంద్రంలో ఉన్న మోడీ, అమెరికా ట్రంప్ అధ్యక్షుడు నాకు మంచి స్నేహితుడు అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకున్నాడు. మరి గొప్ప స్నేహితుడు ఈరోజు భారతదేశం మీద, భారతదేశ ప్రజానీకం మీద అనేక రకాలుగా పన్నులు విధిస్తూ ఈరోజు ప్రజల మీద భారం మోపుతా ఉంటే, మరి నీ స్నేహితుడు చేస్తున్న భారాల మీద నువ్వు ఎందుకు ప్రశ్నించడం లేదని చెప్పి ఈరోజు మోడీని వామపక్షాలుగా ప్రశ్నిస్తున్నాయి. అందువల్ల మోడీ గారు ఇప్పటికైనా ఈరోజు మీరు అమెరికా మొత్తం భారతదేశానికి ద్రోహం చేస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధానాల్ని మీరు ప్రత్యక్షంగా ఖండించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీరు కూడా భారతదేశానికి ద్రోహం చేసినట్లు అవుతుంది. మేము మాకంటే దేశభక్తులు లేరని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. మీరు ఈరోజు ప్రజల మీద భారం పడతా ఉంటే ఇదేనా దేశభక్తి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అందువల్ల ఈ సుంకాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా మన భారతదేశం మీద అమెరికా పెత్తనానికి వ్యతిరేకంగా వామపక్షాలు, నిజమైన దేశభక్తులు ఈరోజు కమ్యూనిస్టులు. అందువల్ల ఈ నిజమైన దేశభక్తులు ఈరోజు దేశానికి దేశాన్ని కాపాడుకోవడానికి ప్రజల పక్షాన ఈ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. అసలు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో, భవిష్యత్తులో జరిగే కార్యక్రమాల్లో కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి, ఈ దేశాన్ని మతోన్మాద కోరల నుంచి కాపాడుకోవడానికి మనమందరం కూడా కృషి చేద్దామని చెప్పి వామపక్షాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.